విలీన సభను ఈ నెల జరిగేటువంటి 28 నాడు విలీన సభను విప్లవకారుల ఐక్యత, విప్లవకారుల ఐక్యత, విప్లవకారుల ఐక్యత.
అన్నా అన్నా చూడు.
పట్టుకో రాదు.
ఏ తీసుకో, నువ్వే తీసుకో.
విప్లవకారుల ఐక్యత, విప్లవకారుల ఐక్యత.
ఆగు, ఒక్క నిమిషం.
CPIML new democracy, CPIML new democracy, CPIML new democracy, CPIML new democracy ఐక్యత, సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఐక్యత, సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఐక్యత, సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఐక్యత.
ఒక్క నిమిషం.
నక్సల్బరీ శ్రీకాకుళం ఉద్యమాలతోనే దేశంలోనే సిపిఐఎంఎల్ పార్టీలు ఉద్భవించినటువంటి పరిస్థితి మనకు తెలుసు. అనేక సిపిఐఎంఎల్ పార్టీలు దేశంలో భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం సాధించడం కోసం ఈరోజు ఉద్భవించినటువంటిది తెలుసు. అందులో భాగంగానే విప్లవకారులు అనేక చీలికలకు పేలికలకు గురైపోయి ఈరోజు విప్లవోద్యమం రోజు రోజుకు క్షీణిస్తున్నటువంటి దశలో ఈరోజు విప్లవకారుల ఐక్యత కావాల్సినటువంటి సందర్భంగా ఈ నెల 28 తారీఖు నాడు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రెండు న్యూడెమోక్రసీ పార్టీలు ఐక్యం కాబోతున్నాయి. ఈ సదస్సుకు ప్రజలు, ప్రజాస్వామిక వ్యక్తులందరూ హాజరై విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు దేశంలో మోడీ ప్రభుత్వం ఈరోజు ఫ్యాసిజాన్ని పెంచిపోసి విప్లవకారులను అనేక బూటక ఎన్కౌంటర్లు ఈరోజు హతమారుస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఈరోజు మొత్తం నక్సలైట్నే మొత్తం ఏరివేసేటువంటి పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కోరుకుంటుంది. ఈరోజు బీజేపీ యొక్క ఫ్యాసిజంతో ఈరోజు దేశంలో మైనార్టీలు, ఈరోజు ఆదివాసులు, ఈరోజు విప్లవకారులను అణచడం కోసం నరేంద్ర మోడీ పూనుకొని ఈరోజు ఒకటే ఎన్నికలు, ఒకటే దేశం, ఒకటే హిందూ అన్నటువంటి పదాలతో ఈరోజు పార్లమెంటులో చట్టాలను సవరణ చేస్తుంది. రాజ్యాంగాన్ని సవరించినటువంటి డాక్టర్ అంబేద్కర్ ఏం చేశాడో, ఈరోజు రాజ్యాంగాన్ని రాశాడో, అటువంటి అంబేద్కర్ని కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం అనేక రకాలుగా అవమానపరుస్తూ, కించపరుస్తున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. కనుకనే ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో విప్లవకారులు దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఐక్యమై ఈ దేశంలో నూతన ప్రజాస్వామ్య విప్లవాన్ని విజయవంతం చేయడానికి ముందుకు రావాల్సింది కోరుతూ ఈ యొక్క 28 తారీఖు నాడు జరిగేటువంటి హైదరాబాద్లో జరిగేటువంటి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగేటువంటి సదస్సును జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం.